హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం. మన వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ట్యాప్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ముందుకెళ్ళటానికి మీరు ప్రోత్సహించినట్లు అవుతుంది. Thank you friends. Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మెయిన్గా విషయం తెలియజేస్తానని చెప్పాను కదా, అది వచ్చేసి మా కోళ్లకు ఇచ్చేటువంటి మొక్కలాగా ఔషధ మొక్క ఒకటి ఇవ్వటం జరుగుతుంది. అది ఏం మొక్క ఏందనేది మీకు స్పష్టంగా తెలియజేస్తాను. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నది వచ్చేటువంటిది, బ్రదర్ రెండు ఫాములుగా ఉన్నాయి మీ రెండు ఫాములు ఉన్నాయా మీకు అని అడుగుతూ ఉన్నారు. కాదండి, ఇప్పుడు ఆ దూరంగా పొలాల్లో ఉన్నటువంటిది మేము అంతకుముందు పెరటి కోళ్ళలాగా మా ప్రాంతంలో చుట్టుపక్కల ఇళ్లల్లో అదేవిధంగా చావిళ్ళలో తిరుగుతూ ఉండేవి. వాటిని పెంచుకొని కనపడుతున్నటువంటి అక్కడ పొలాల్లో ఉన్నటువంటి ఫామ్కి మేము ఫామ్ ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. అంతకు ముందుల ఈ రేకులు, అదేవిధంగా ఈ రేకులు షెడ్డులో ఇలా చుట్టూ ప్రహరీలాగా కూడా రేకులు ఏర్పాటు చేసుకొని వాటిని ఇప్పటి వరకు పెంచుకుంటాం జరిగింది. మేము వాటిని పెంచే ఉద్దేశంలో ఇంకా మా ఫామ్ని పెంచాలి, ఫామ్ లాగా మళ్ళాలనే ఉద్దేశంలో ఈ రేకుల్లో నుంచి అక్కడ పొలాల్లోకి పెట్టడం జరిగింది. సో ఈ రేకుల్లో కూడా ఇప్పుడు ప్రస్తుతం ఒక బ్రీడ్ ఇక్కడ మెయింటైన్ చేస్తున్నామండి. పెరు లక్షణాలు ఎక్కువ ఉన్నటువంటివన్నీ ఇక్కడ పెట్టుకొని మేము కంటిన్యూషన్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా భీమవరం అయ్యి అక్కడ పొలాల్లో ఉన్నటువంటి ఫామ్లో పెట్టుకున్నాము. ఇక్కడ పెరు లక్షణాలు ఉన్నటువంటి పెట్టెలు, అదేవిధంగా పెరు పుంజుని క్రాసింగ్కి ఇక్కడ పెట్టుకునేదానికి చూస్తున్నాము. అదేవిధంగా అక్కడ భీమవరం అయ్యి పెడుతున్నాము. సో అందరూ అర్థం చేసుకోండి, ఇక్కడైతే మాయి రెండు ఫాములు కాదండి, ఒకటే ఫాము. అంటే అక్కడ ఇక్కడ, ఇక్కడ అక్కడ మేము చూసుకొని మార్చుకుంటూ ఉంటాము. రెండు కూడా దగ్గరే మాకు. కోళ్ళు వదిలినప్పుడు ఆ కోళ్ళు ఈ కోళ్ళు కూడా కలుస్తూ ఉంటాయి. కానీ క్రాసింగ్ సమయంలో వీలుగా ఉండేంతవరకు రెండు చాట్ల రెండు బ్రీడ్లు మెయింటైన్ చేస్తున్నాము. ఇది అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాము. ఈ వాస్తవంగా ఈ చావిడిలోనే గేదెలు ఉంటాయి. నైటు ఈ గదిలోకి ఈ కోళ్ళన్నీ ఈ రూమ్లోకి వెళ్తాయండి. కొద్దిగా చీకటిగా ఉంది రూము, ఆ రూమ్లోకి వెళ్తాయి. ఫస్ట్ మనం తెచ్చుకున్నటువంటి మకాం దగ్గర నుంచి తెచ్చుకున్నటువంటి పుంజులు ఇక్కడ, ఇదైతే కొంచెం పైన కొయ్యలు ఇరిగి కొద్దిగా వంగిపోయి ఉన్నదండి. ఇక్కడ క్రాసింగ్ పెట్టి మనం ఈ బ్రీడ్ని డెవలప్ చేసుకున్నాము. సో అన్నీ మేత తినటానికి ప్రస్తుతానికి బయటికి వెళ్తున్నాయి. నేను మీకు చెప్పాను కదా, ఈరోజు మెయిన్గా ఔషధ మొక్క, అది దాని గురించి మీకు డీటెయిల్డ్గా చెప్తాను చూడండి. సో మనం ఏ ఫీడ్ ఇచ్చినా, ఇవి మీరు చూస్తున్నటువంటివి సజ్జలు, అదే విధంగా రైస్ వేస్ట్. రైస్ వేస్ట్ అంటే నూకలు. ఈ రైస్ ఐటెంగా వడ్లు, అదేవిధంగా ముడి బియ్యము, అదేవిధంగా నూకలు, ఇవి ఏదో ఒకటి కంపల్సరీ రెండు ఫీడ్లు కల్పిస్తూ ఉంటామండి. మనం ఏ ఫీడు మన కోళ్ళకి ఇచ్చినా కూడా అవి సైడ్ ఎఫెక్ట్ లేని ఫీడ్ ఇచ్చుకుంటే కనుక మనం మెడిసిన్ ఖర్చు గణనీయంగా తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా మెడిసిన్ తోటి పని లేకుండా ప్రకృతి నుంచే మనం కొన్ని ఆకులు, అదేవిధంగా కొన్ని ఇవి తీసుకొని వాటిని కానీ ఇచ్చినట్లయితే మనకి వాటికి చాలా ఆరోగ్యంగా జీర్ణమయ్యి ఎప్పుడు హెల్తీగా ఉంటూ మెడిసిన్ ఖర్చు విపరీతంగా తగ్గుతుందండి. ఇది మేము ఇచ్చే ఫీడు ప్రస్తుతానికి. సో ఇప్పుడు మా ఫామ్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు మెయిన్గా మీకు తెలియజేయాలనుకున్న విషయం ఏంటంటే, ఔషధ మొక్క అని చెప్పాను కదా, అది ఇంకా చెప్పేస్తాను చూడండి. అది మరేదో కాదండి, ఇంతకు ముందు కూడా మనం చాలా వీడియోల్లో మేము కోళ్ళకు వేస్తున్నామని చెప్పాం. చూడండి, ఇక్కడ మనం ఒక చిన్న మొదలు తెచ్చుకొని నాటుకున్నప్పుడు ఇది గణనీయంగా పెరిగి అల్లుకొని చాలా కొమ్మలుగా తీగలుగా సాగి ఇలా ఉంది. సో ఇప్పటికీ కొంతమందికి ఈ మొక్కల గురించి అవగాహన ఉన్నటువంటి వారికి తెలిసి ఉండాలి, ఇది తిప్పతీగ. సో తిప్పతీగని ఇలా పెంచుకోవటం జరిగింది. ఈ తిప్పతీగని మనం కోళ్ళకు మేతగా ఇస్తున్నామంటే చాలామంది షో చెప్తున్నారులే, అవి ఎందుకు తింటాయి, ఇవన్నీ చెప్పేవాళ్లే కానీ ఆచరించే వాళ్ళు లేరు అని ఈ మన ఫామ్ దగ్గరకు వచ్చి కోళ్ళు పట్టుకెళ్ళే వాళ్ళు కూడా వ్యంగ్యంగా మాట్లాడటం జరిగింది. సో వాస్తవానికి చెప్పాలంటే మనం ఏ అలవాటైతే చేస్తామో అది మన కోళ్ళు ఖచ్చితంగా అలవాటు చేసుకుంటాయండి. దీంట్లో మంచి ఇమ్యూనిటీ పవర్ పెరిగే లక్షణాలు కానీ, అదేవిధంగా ఆరోగ్యం ఇది కానీ ఉంటుంది. మనుషులు కూడా ఇది ఎప్పుడన్నా మీ దగ్గరలో ఉంటే ఒక ఆకు నమిలి టేస్ట్ చేసి చూడండి. ఫస్ట్ ఏ రుచి లేకుండా చప్పగా ఉంటుంది, తర్వాత కొంచెం చేదుగా ఉంటుంది, కొంత జిగురుగా ఉంటుంది. ఇలా రకరకాల అనుభవం మనం ఆ ఆకు నవ్వులుతున్నప్పుడు నేను స్వయాన చూశాను. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఆకులు తెచ్చి మన కోడి పుంజుకి వేసాము. అందరూ ఏమంటున్నారంటే ఇవన్నీ మనకి చెప్తారు ప్రతి ఫామ్లో, అట్లాగే వాళ్ళు ఆచరిస్తారా, వాళ్ళు ఆచరించరు అని కొంతమంది చెప్తూ ఉంటారు. చూడండి, ఆకు తినేసింది. అదేవిధంగా రెండో ఆకు కూడా పొడుచుకొని తినేస్తుంది. ఇలా పక్కన మగ్గులో కూడా చూడండి, ఆల్రెడీ ఫీడ్ మనం పెట్టిన ఫీడ్ ఉంది. కానీ మనం ఇవ్వాలనుకున్నవి ఏ మెడిసిన్ అయినా అధికంగా ఇవ్వకూడదండి. మనం సుమారు నెలకి 4 సార్లు 3 సార్లు అలా కొన్ని ఆకులు తెంచి వాటికి ఇచ్చినట్లయితే అది పనిచేసే విధానం కూడా బాగా ఉంటుంది. తింటున్నాయి కదా అని చెప్పేసి వేరే ఫీడ్ లేకుండా డైరెక్ట్గా ఇచ్చినట్టయితే మెడిసిన్ ఔషధ మొక్క అయినా సరే అది వికటించి సైడ్ ఎఫెక్ట్కి తావించే అవకాశం ఉంది. కాబట్టి మేమైతే నెలకి 4 సార్లు 5 సార్లు అలా తీసుకెళ్ళి ఇలా ఆకులు తీసేసి వాటిని ఇట్లా గాబుల్లో ఉన్నటువంటి పుంజులకు కానీ అన్నిటికీ ఇవ్వటం జరుగుతుంది. ఇలా మీకు తెలియచేయడానికి ఈ విషయం కారణం, ఒకప్పుడు మనమందరం కూడా గ్రంథాల ద్వారా అవి పెద్దలు మనకిచ్చిన చెప్పుకుంటూ వస్తున్న వివిధ పల్లెటూర్లు అయితే ఒక చాట కూర్చొని ఇలా ఉండాలి, ఈ వ్యవసాయం ఇది, కోళ్ళు పద్ధతి ఇది, ఇలా చెప్పుకుంటూ వస్తున్నటువంటివి వింటూ ఉంటాం. వాళ్ళకి వాళ్ళ పూర్వీకులు చెప్పిన వాళ్ళు మనకు చెప్తూ అదేవిధంగా కొంతమంది అయితే ఇలాంటి విషయాలన్నీ తాళపత్ర గ్రంథాలు సంథింగ్ ఏదైనా కావచ్చు, అలాంటి వాటిల్లో భద్రపరిచి కొంత విషయ పరిజ్ఞానాన్ని ఇట్లా మనకి అందించారు. సో ఇప్పుడైతే మనకి అంత కష్టం, అంత ఇబ్బంది పడే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలు లేకపోతే ఇలాంటి యూట్యూబ్ కావచ్చు వగైరా కావచ్చు, ఇలాంటి వాటిల్లో మనం ఇవి పోస్ట్ చేస్తున్నప్పుడు ఇవి శాశ్వతం. అంటే ఒక విధంగా చెప్పాలంటే భావితరాలకు మనం అందించే పరిజ్ఞానం. అందువలన మీరు కూడా ఖచ్చితమైన తిప్పతీగను తెలిసిన వారిని తీసుకెళ్ళి ఆ మొదులు తీసుకొచ్చి నేలలో పాతిన పెడితే కంపల్సరీ బతుకుతుందండి. ఆ తీగకి అంత ఇది ఉంది. వర్షం ఉన్నా వర్షం లేకపోయినా ఆ తీగ మాత్రం చావదు.
ఒక్కసారి ఒక జాన ముక్క కట్ చేసి మీరు తీసుకొని తిప్పతీగను తీసుకొచ్చి, తీగేనండి అది కంపల్సరీ చెట్టులాగా ఉండదు. ఎక్కడ మొక్క అయినా ఎంత లేతదైనా ఎంత ముదురుదైనా, సో ఒక పరిమాణం ఒక 1 ఇంచి లేదా ఒక ఏలులావు మోడులు కానీ దొరికినట్లయితే మీరు తెచ్చుకొని, మేమైతే ఈ ఎర్రమట్టికి పోయినప్పుడు ఇక్కడ దగ్గరలో ఉన్న కొండల అడవి ప్రాంతంలో వాటిని తీసుకొని వచ్చి పెట్టాము. సో ఇక్కడ మీరు గమనించండి, ఈ కోడి ఒక పెద్ద ఆకుని తినేదానికి ట్రై చేస్తుంది, కానీ అది మింగుడు పడతలేదు. ఎందుకంటే అది ఆకు పరిమాణం చాలా పెద్దదిగా ఉంది. సో మనం వేసేటప్పుడు కూడా అది గమనించుకొని చూడండి, 2 సార్లు బయటకు వచ్చింది, అయినా దాని కడుపులోకి వెళ్ళట్లేదు. అంతిమంగా చూడండి, అది అయితే మింగేదానికి చాలా ప్రయత్నం చేస్తుంది, కానీ ఆ ఆకు పరిమాణం ఎక్కువ ఉండటం వలన అది కింద పడేసింది. సో మనం వేసేటప్పుడే వాటికి ముక్కలు చేసి, అంటే చేత్తోటి కానీ లేదా చేత్తోటి మనం తుంపి, ఇది చూడండి చిన్న ఆకులు ఫస్ట్ మీకు వాటి పరిమాణం చూపిస్తాను చూడండి. సో మనం చిన్న చిన్న ఆకులు అయితే అవి డైరెక్ట్గా తీసుకుంటాయి. అదే కానీ కొంచెం ముదిరిన ఆకు, ఇది చిన్న ఆకు, ఇది డైరెక్ట్గా నోట్లోకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ముదురాకు పీకి చూపిస్తాను చూడండి. ఈ ముదురాకు వెళ్ళాలంటే దానికి కష్టంగా ఉంటుంది. దాన్ని మనం, ఇది ముదురాకు, ఇది దాని ఫస్ట్ చూపించిన దానికి దీనికి పరిమాణంలో 4 రెట్లు తేడా ఉంది. సో దాన్ని మనం కట్ చేసి వేసినట్లయితే అవి శుభ్రంగా తిని ఈ వేరే రకంగా ఇబ్బంది పడకుండా అవి తీసుకునేదానికి అవకాశం ఉంది. చూశారు కదా, ప్రతిదీ తీసుకుంటుంది. మనం ఏదో ఒకటి తీసుకుంటుంది దాన్ని వీడియో తీస్తున్నామని కాదు, ప్రతి కోడి మనని ఈ తిప్పతీగ మా ఫామ్లో ప్రతి కోడికి ఇస్తూనే ఉంటాం, అవి కూడా తీసుకుంటూనే ఉంటాయి. తద్వారా మీరు కూడా అర్థం చేసుకొని అనవసరమైన మెడిసిన్ బారి నుంచి తప్పుకొని ఈ తిప్పతీగను మీ ఫాము, మీ పెరటి కోళ్ళు, మీ పరిసరాల్లో ఎక్కడొకట్లా ఒక గోడంపటి చిన్న జాగా ఉన్నా సరే, లేదా ఇంకేదన్నా ఇతరితర మార్గాలు ఉన్నా సరే అక్కడ దాన్ని అల్లించుకొని తద్వారా ఆ ఆకులు తీసుకొచ్చి మీ ఫామ్లో వేసుకున్నట్టయితే మీకు మంచిగా కోళ్ళు అభివృద్ధి చెందుతాయని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు తీసేటువంటిది ఈ ఇంతకు ముందు పట్టుకెళ్ళింది మొత్తం తీసుకెళ్ళి గాబుల్లో ఉన్నటువంటి పుంజులకి, అదేవిధంగా చిన్న కోడి పిల్లలకి వేసాము. ఇప్పుడు పట్టుకెళ్తుంది మాత్రం డైరెక్ట్గా బయట తిరిగేటువంటి క్రాసింగ్లో ఉన్న పిట్టలు పుంజులకి వేయటం జరుగుతుంది. వాటిని కూడా మీరు గమనించవచ్చు.
సో అంతిమంగా మీకు వీడియో నచ్చుతుందని, అదేవిధంగా మా ఫాము మేము చేస్తున్న పనులు చూసి మీరు కూడా లోపాలు ఉంటే కామెంట్ చేయండి, అదేవిధంగా సరి చేసుకుంటాము. అదేవిధంగా మేము చేసేటువంటిది ఏదన్నా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఇలాంటి కార్యక్రమాలు, సపోజు ఈ తిప్పతీగ ఇలాంటివి పెంచుకుంటాం, ఇలాంటివి మీరు కూడా మమ్మల్ని అనుసరించి ఈ పద్ధతులు అవలంబిస్తారని కోరుకుంటూ, మన యూట్యూబ్ ఛానల్కి ఇలాగే మీ అండదండలు కొనసాగాలని కోరుకుంటూ, చూడండి, డైరెక్ట్గా ఇచ్చినా సరే అవి తీసుకుంటున్నాయి. సో మీరు కూడా మీ దగ్గరలో తిప్పతీగను పెంచుకొని దాన్ని ఆకులు తీసుకొచ్చి మీ కోళ్ళకు వేసుకొని వాటి ఇమ్యూనిటీ పవర్తో పాటు అన్ని విధాలా మీ ఫామ్ని కాపాడుకుంటారని తెలియజేసుకుంటూ thank you watching friends.